Hello friends, welcome back to our channel Sree Khanna styles. Friends, ఇప్పుడు మనం చూడబోతున్నాము బాహుబళి మిట్ట. ఇక్కడ బుద్ధుని విగ్రహం ఉంటుందండి. చాలా ఎత్తులో కట్టారండి బుద్ధుని విగ్రహము. ఒక్కసారైనా ఈ ప్లేస్ని విజిట్ చేయండి, చాలా ప్రశాంతమైన వాతావరణం దొరుకుతుంది. హాఫ్ డే ట్రిప్ వేసుకున్నారంటే చాలండి, చూడడానికి అన్నీ బాగుంటాయి. నెక్స్ట్ చూడబోతున్నాము జానపద లోక. జానపద లోక అంటేనే ఫోక్ వరల్డ్. ఈ జానపద లోక బెంగళూరు మైసూరు మధ్యలో రామ్నగర్ అనే ఊర్లో ఉందండి. ఈ జానపద సంస్కృతి విశేష ప్రదర్శన కల్చరల్ కర్ణాటక జానపద ప్రకారము twenty first March nineteen seventy నైన్లో మొదలైంది. జానపద అంటేనే ఫోక్ మ్యూజియం. పల్లెటూరులో ఫోక్ నృత్యము ఎక్కువగా చేస్తారు. అనాది కాలం నుంచి పల్లెటూరులో నృత్య ప్రదర్శన జరుగుతూ వస్తుంది. పల్లెటూరు అంటేనే చాలా ప్రశాంతమైన వాతావరణం కదండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మనం ఎటువైపు చూసినా ప్రశాంతమైన వాతావరణమే కనిపిస్తుంది. ఎక్కడ చూసినా పచ్చని చెట్లు, ఇల్లు అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ వచ్చేసి ఈ- ఈ ఏరియా మొత్తము ఫిఫ్టీన్ ఎకరాస్ ఉంటాయి. ఈ పొలం మొత్తం ఫిఫ్టీన్ ఎకరాస్ ఉందండి. ఈ ఫిఫ్టీన్ ఎకరాస్లో ఈ ఫోక్ ప్రదర్శనలు వాళ్ళు నిర్మయ నిర్ణయించినారు ఈ రామ్నగర్లోన. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇవి కొట్టం అంటారండి. కొట్టాలు ఈ పాతకాలము పల్లెటూరులోనే ఇలానే వేసుకునే వాళ్ళు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇదేనండి, చూసారా జానపద లోక. ఇక్కడ స్టాచ్యూ కట్టారు జానపద లోకాన్ని. చాలా మంది వస్తారండి, ఒక్కసారి విజిట్ చేయండి. రామ్నగర్లో బెంగళూరు మైసూర్ మధ్యలో ఉంటుంది. మీరు బెంగళూరుకి వెళ్ళారంటే చాలు, రామ్నగర్కి త్వరగా వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంటుందండి విజిట్ చేయడానికి. One day full time pass అవుతుంది. బాగా చేశారండి, చాలా బాగా చేశారు ఇక్కడ. ఇక్కడ చూసారంటే ఈ రాళ్ళకి ఒక ప్రత్యేకత ఉందండి. నెక్స్ట్ మనం చూడబోతున్నాము చెక్కతో కట్టిన రథం అండి. చూడండి వస్తుంది. ఇక్కడ ఇక్కడ పొలం థీము ఇదేనండి నేను చెప్పింది, చెక్కతో కట్టిన ఆ, రథం అండి. మనము ఎక్కడ చూసినాము, హంపీలో ఒక ర- ఒకే ఒక స్టోన్తో రథాన్ని తయారు చేసినారు కదా, అలాగే ఇక్కడ చెక్కతోనండి విజిట్ కోసము. Thank you friends.